నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సైబర్ పోలీస్ స్టేషన్ ప్రారంభం, పోలీస్ కుటుంబానికి సహాయం, ఫోటోగ్రాఫర్కు ఆర్థిక సహాయం. గోదావరిఖనిలో బైరాన్ పల్లి వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Cyber మోసగాళ్ల చేతిలో మోసపోయిన బాధితుల వెసులుబాటు కోసం బాధితులు నేరుగా ఫిర్యాదు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తూ రామగుండం పోలీస్ కమిషనరేట్లో ప్రత్యేక సైబర్ పోలీస్ స్టేషన్ను ఈరోజు రామగుండం కమిషనరేట్లో రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ పెరుగుతున్న సైబర్ నేరాలను అరికట్టేందుకు, బాధితులకు సత్వర సేవలు అందించేందుకు రామగుండం పోలీస్ కమిషనరేట్లో ప్రత్యేకంగా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ప్రారంభించడం జరిగిందని, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో సైబర్ బాధితులకు సత్వర సహాయం అందించడం, సైబర్ క్రైమ్ కేసులు నమోదు చేయడం, దర్యాప్తు చేయడం, నేరస్తులను అరెస్టు చేయడం జరుగుతుందన్నారు. ఈ స్టేషన్లో లక్షకు నుంచి అంతకన్నా ఎక్కువగా సైబర్ నేరాలకు గురైతే ఫిర్యాదు చేసుకునేందుకు అవకాశం ఉంటుందన్నారు. బాధితులు చేసిన ఫిర్యాదుపై ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామని, లక్ష కన్నా తక్కువగా ఉన్న సైబర్ నేరాలపై బాధితులు సంబంధిత పోలీస్ స్టేషన్లోనే ఫిర్యాదు చేయవచ్చునని సిపి తెలిపారు. ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, cyber crime A C P Venkataramana, అధికారులు రాఘవేంద్రరావు, నరసింహులు, కృష్ణమూర్తి తదితరులు ఉన్నారు. సింగరేణి జీడీకే ఓసీపీ ఫైవ్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను నిర్దేశించిన బొగ్గు ఉత్పత్తిని సాధించినందుకు గాను Ramagundam area one general manager Chintala Srinivas ముఖ్య అతిథిగా పాల్గొని ఓసీపీపై అధికారులను, సూపర్వైజర్లను, కార్మికులను ఈరోజు అభినందించారు. ఈ సందర్భంగా జీఎం శ్రీనివాస్ మాట్లాడుతూ ఓసీపీ ఫైవ్లో నిర్దేశించిన ముప్పై లక్షల టన్నుల ఉత్పత్తికి గాను ముప్పై ఐదు లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి చేసినందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. కార్మికులు అందరి సహకారంతో ఇది సాధించడం జరిగిందన్నారు. తదనంతరం అధిక ఉత్పత్తి సాధనలో కృషి చేసిన ఆరుగురికి క్యాష్ అవార్డు జనరల్ మేనేజర్ చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో అధికారులు కె చంద్రశేఖర్, పొనుగోటి శ్రీనివాస్, రామస్వామి, ఎన్వి రావు, అనిల్ గబాలే, నాయకులు ఆరెల్లి పోషం, మదన మహేష్, గుర్రం ప్రభుదాస్ తదితరులు ఉన్నారు. గత మూడు నెలల క్రితం బైక్పై వెళ్తుండగా ప్రమాదవశాత్తు చేయి విరిగి ఆసుపత్రి పాలై మంచాన పడిన గోదావరిఖనికి చెందిన ఫోటోగ్రాఫర్ ఎండి షెర్ఫుద్దీన్కు తెలంగాణ రాష్ట్ర ఫోటో వీడియోగ్రాఫర్ల సంక్షేమ సంఘం ద్వారా వచ్చిన పదివేల రూపాయల చెక్కును ఎండి షెర్ఫుద్దీన్కు ఈరోజు గోదావరిఖని లక్ష్మీనగర్లో పెద్దపల్లి జిల్లా photographers and videographers welfare association అధ్యక్షుడు రెడ్డి భాస్కర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి శనిగరపు మల్లేష్, కోశాధికారి బండారి ప్రసాద్, సలహాదారులు ఎలగందుల శ్రీనివాస్, ఉపాధ్యక్షుడు తొకటి శ్రీధర్, రామగిరి శ్రీనివాస్, కోడి రామకృష్ణ తదితరులు ఉన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆర్మీడ్ విభాగంలో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తూ టి మధు అనారోగ్యంతో ఇటీవల మరణించగా ఆయన భార్య లత, కుమారుడు సాయి చరణ్లకు భద్రతా ఎక్స్గ్రేషియా కింద ఎనిమిది లక్షల రూపాయల చెక్కును ఈరోజు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ తన కార్యాలయంలో అందజేశారు. ఈ సందర్భంగా మరణించిన కానిస్టేబుల్ కుటుంబ ప్రస్తుత పరిస్థితులను సిపి అడిగి తెలుసుకున్నారు. వారి కుటుంబానికి పోలీస్ శాఖ ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్నారు. ప్రభుత్వం పరంగా అందాల్సిన ఇతర బెనిఫిట్ను తక్షణం అందే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు. పోలీస్ సిబ్బంది కుటుంబాల సంక్షేమం పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరచడంతో పాటు వారి కుటుంబానికి అండగా ఉంటున్నదని సిపి చెప్పారు. ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, A R A C P Surendra, A O Ashok Kumar, R I admin Damodar, R I home guards Mallesham, Ramagundam police commissionerate police అధికారుల సంఘ అధ్యక్షుడు బోర్లకుంట పోచలింగం, స- సూపరింటెండెంట్ సంధ్య తదితరులు ఉన్నారు. శ్రీ నరసింహ క్రియేషన్స్ నరేష్ వర్మ నిర్మాతగా వెంకట్ కాచర్ల డైరెక్షన్లో విడుదలైన బైరాన్పల్లి చలనచిత్రం ప్రమోషన్ వర్క్ జోరుగా సాగుతూ ఉంది. యువతకు సందేశాత్మకంగా రూపొందించిన బైరాన్పల్లి చిత్రంలో గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి చెందిన పలువురు కళాకారులు నటులుగా ఉండగా ఈ చిత్ర పోస్టర్ను పలువురు ప్రముఖుల చేతుల మీదుగా చిత్ర నిర్మాత నరేష్ వర్మ ఆవిష్కరింపచేస్తున్నారు. చక్కగా రూపొందిన బైరాన్పల్లి చిత్రాన్ని వీక్షించాలని, ఆదరించాలని నరేష్ వర్మ కోరుతూ ఉన్నారు. వర్మ వెంట నటులు దామర రాజేష్, అప్పాల పోషం, గురుమూర్తి, రహీం తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.